శేఖర్ మాస్టర్ ఈ పేరు పరిచయం అక్కర్లేదని చెప్పవచ్చు. అయితే శేఖర్ మాస్టర్ డాన్సర్గా, కొరియోగ్రాఫర్గా తనకు సత్తా చాటుకుంటూ మంచి పేరును సంపాదించుకున్నాడు. అయితే తనకు ఒక కూతురు, కొడుకు ఉన్న సంగతి తెలిసిందే. కూతురు పేరు సాహితి. సాహితి అయితే తన ఇన్స్టాగ్రామ్లో ఒక ఎమోషనల్ పోస్ట్ని అయితే షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే శేఖర్ మాస్టర్ వదిన గారు పదకొండు నెలల నుంచి క్యాన్సర్తో బాధపడుతూ పది రోజుల క్రితం చనిపోయారంట. ఆ విషయంపై సాహితి ఎమోషనల్ పోస్ట్ని అయితే షేర్ చేసుకుంటూ వచ్చింది. దుర్గా అమ్మ మిస్ you, మిమ్మల్ని చాలా నేను మిస్ అయ్యాను. నేను మీరు ఇంత త్వరగా వెళ్ళిపోతారని, మమ్మల్ని మాలోంచి వెళ్ళిపోతారని అస్సలు అనుకోలేదు. మీరు చూపించే ప్రేమ, అభిమానం నేను ఎప్పుడూ మర్చి మర్చిపోలేను. మీరు ఇంత త్వరగా మాలోంచి వెళ్ళిపోతారని అస్సలు అనుకోలేదు. మీరు చూపించే అభిమానం, ధైర్యం నన్ను ఎప్పుడూ ఉండాలని, నాకు నాతో ధైర్యంగా ఉండాలని నేను కోరుకుంటున్నానంటే వాళ్ళ పెద్ద మరణంపై అయితే సాహితీ ఎమోషనల్ పోస్ట్ని అయితే షేర్ చేసుకుంటూ వచ్చింది. ఈ పోస్ట్ చూస్తున్న అభిమానులందరూ కూడా ఇలాంటప్పుడే స్ట్రాంగ్గా ఉండాలి, నువ్వు బాధపడొద్దు అంటూ తనకు ధైర్యాన్ని తెలియజేసుకుంటూ వస్తున్నారు.